ఆంధ్రప్రదేశ్లో రాజకీయ వైరుధ్యాలను కొందరు అధికారులు ఉపయోగించుకుంటున్నారా? తామేం చేసినా చెల్లుబాటు అయ్యేలా మీడియా సహకారంతో గట్టెక్కే ప్రయత్నం చేస్తున్నారా? ఇలాంటి సందేహమే కలుగుతోంది. ఇటీవల Telugudesam పార్టీ అనుకూల పత్రికల్లో వరుసగా కథనాలు వస్తున్నాయి. పలానా అధికారికి అన్యాయం జరిగిందని, పలానా అర్హత లేనటువంటి వాళ్ళకి అవకాశం ఇచ్చేశారని, పలానా చోట పలానా వాళ్ళకి పోస్టింగ్ ఇచ్చేస్తున్నారని, పలానా వాళ్ళు ysrcp వాళ్ళైనా ప్రాధాన్యత దక్కుతుందని, ఇలాంటి వార్తలు పలు చూస్తున్నాం. వీటన్నిటి వెనక కొంతమంది లక్ష్యాలు ఉన్నట్టుగా కనిపిస్తుంది. తాజాగా కడపలో సిఐని వీఆర్కి పంపించారు. క్రమశిక్షణా చర్యలు ఉల్లంఘించారనే కారణంతో సిఐ మీద చర్యలు తీసుకున్నారు. ఆయన తన పరిధిలోని అనేక వ్యవహారాల్లో వేలెట్టి ఇష్టారాజ్యంగా సాగుతున్న వైనం మీద పలుమార్లు వార్నింగ్లు ఇచ్చినా మార్పు రాకపోవడంతో చివరికి ఎస్పీ చర్యలు తీసుకున్నారు. ఆయన్ని వీఆర్లోకి పంపించారు. దీంతో ఇప్పుడు ఆయన ఈ వ్యవహారానికి రాజకీయ ముసుగేస్తున్నారా అనే అనుమానం కలుగుతుంది. తాజాగా ఈనాడు పత్రికలో వచ్చిన కథనాలను బట్టి TDP అనుకూల సీఐ అయినప్పటికీ ysrcp నేతల మీద కేసు నమోదు చేసినందుకు గాను ఆయన్ని వీఆర్లో పంపేశారు అన్నట్టుగా చిత్రీకరించారు. వాస్తవానికి ఆయన విఆర్ వెనక అనేక రకాల కారణాలు ఉన్నట్టుగా పోలీసు ఉన్నతాధికారులు చెప్తున్నారు. కానీ అక్కడ ఎస్పీ తీసుకున్నటువంటి చర్యకు రాజకీయ ముద్రేసి కడప ఎమ్మెల్యేగా ఉన్న రెడ్డప్ప గారి మాధవిరెడ్డి ఫిర్యాదుకి చర్య తీసుకున్నటువంటి కారణంగానే ఇలాంటి యాక్షన్ జరిగింది అన్నట్టుగా చిత్రీకరించే ప్రయత్నం చాలా మందిని విస్మయానికి గురి చేస్తుంది. కడప టౌన్లో రెండు వేల పంతొమ్మిదికి ముందు కూడా సిఐగా పనిచేసినటువంటి ఆయన అక్కడ నిర్వహించినటువంటి వ్యవహారాల్లో అనేక ఆరోపణలు ఉన్నాయి. ఇప్పుడు కూడా ఆయన సిఐగా వచ్చిన తర్వాత మళ్ళీ పూర్వపు పందాలోనే సాగుతున్నారు అనే విమర్శలు ఉన్నాయి. ఈ వీటన్నిటి కారణంగానే ఎస్పీ ఇటీవలే విధుల్లోకి వెళ్ళినప్పటికీ అక్కడ వచ్చినటువంటి ఫిర్యాదుల పరంపర అన్నింటినీ పరిశీలించి చర్యలు తీసుకున్నట్టుగా చెప్తున్నారు. కానీ దానికి రాజకీయ ముద్రేసి ఎమ్మెల్యే ఎమ్మెల్యే భర్త, TDP పోలిట్ బ్యూరో మెంబర్ కలిసి ఇచ్చినటువంటి ఫిర్యాదులో భాగంగా వైఎస్ఆర్సీపీకి చెందిన మాజీ ఉప ముఖ్యమంత్రి, ఆయన సోదరుడు పిఏ మీద కేసు నమోదు చేయడమే ఈ నిర్ణయానికి కారణం అన్నట్టుగా చిత్రీకరిస్తున్నటువంటి తీరు చాలా విస్మయకరంగా మారుతోంది. ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో ఈ వైరుధ్యాల్ని అధికారులు ఎట్లా ఉపయోగించుకుంటున్నారనడానికి ఇదొక సంకేతంగా కనిపిస్తోంది. మీడియా సహకారంతో తాము ఎన్ని ఎలాంటి కార్యకలాపాలకు పాల్పడినా కవరప్ చేసుకోవడానికి తగ్గట్టుగా ఈ పొలిటికల్ ఎజెండాను అధికార యంత్రాంగం బాగా వినియోగించుకునే ప్రయత్నంలో ఉందన్నట్టుగా ఈ ఉదంతం స్పష్టం చేస్తుంది. అదే సమయంలో ఎమ్మెల్యే రెడ్డప్ప గారి మాధవిరెడ్డిని కించపరిచారు, ఆమె మీద అసభ్యకరమైనటువంటి పోస్టింగ్ పెట్టారు అన్నది ఫిర్యాదు సారాంశం. ఆ ఫిర్యాదు మేరకు కేసులు నమోదు చేశారు. వాస్తవానికి సోషల్ మీడియాలో పోస్టింగ్స్ మీద, సోషల్ మీడియా ఆధారంగా నమోదు చేసే కేసుల మీద పెద్దగా చర్యలు తీసుకునే అవకాశం లేదు. అయినప్పటికీ మాజీ డీసీఎం amzad basha, ఆయన సోదరుడు, పిఏ వీళ్ళందరి మీద కేసు పెట్టడమే ఈ యాక్షన్కి కారణం అన్నట్టుగా చెబుతున్నటువంటి వైనం చాలా విడ్డూరంగా కనిపిస్తోంది. అసలు విషయాన్ని కప్పిపుచ్చి సిఐ సాగించినటువంటి కార్యకలాపాలని కవరప్ చేస్తూ ఈ ఉదంతం వెలుగులోకి తీసుకురావడం ద్వారా రెడ్డప్ప గారి మాధవి, ఆమె భర్త ఇద్దరు సహకారంతో మళ్లీ గట్టెక్కాలనే ప్రయత్నానికి సిఐ పూనుకున్నారా అనే అభిప్రాయం కలుగుతుంది. మొత్తంగా రాజకీయంగా ఇదొక ఆసక్తికరమైనటువంటి విషయంగా మారుతుంది. ఇప్పుడు రెడ్డప్ప గారి మాధవి ప్రతిష్టకు సవాలుగా తయారైంది. ఇప్పటికే కడప నగరంలో అనేక మంది ఉన్నతాధికారులతో ఆమెకి ఏమాత్రం పొసగడం లేదు. పలువురిని బదిలీ వరకు కూడా వెళ్లాల్సిన పరిస్థితి వచ్చింది. ఇప్పుడు మళ్ళీ సిఐ విఆర్ వ్యవహారం ఆమె ప్రతిష్టకు చాలా కీలకమైనటువంటి విషయంగా మారిపోతుంది. ఇప్పుడు ఎస్పీతో తలపడి సిఐకి మళ్ళీ పోస్టింగ్ ఇప్పిస్తారా, లేకుంటే ఆమె తన మీద ఆమె తను చేసినటువంటి ఫిర్యాదుకే చర్యలు తీసుకుంటే ఇంత అన్యాయం జరిగిందన్నట్టుగా రాద్ధాంతం చేస్తారా? ఇది చాలా కీలకమైనటువంటి విషయం. మరి రాజకీయంగా ఇది ఎలాంటి రంగు పులుముకుంటుంది, ఈ మరొక వైపు పోలీస్ యంత్రాంగంలో ఇది ఎలాంటి పరిణామాల కారణమవుతుంది అనేటువంటిది కూడా ఆసక్తికరమైనటువంటి విషయంగా చూడాల్సి ఉంటుంది.